కాకినాడ పిఠాపురం పరిసర ప్రాంతాలలో నూట యాభై సంవత్సరాల క్రితం ఆంధ్ర బాప్టిస్ట్ సెంటినరీ చర్చ్ నిర్మాణం చేసిన డాక్టర్ ఈజీ స్మిత జ్ఞాపకార్థం చర్చ్లో మెమోరియల్ హాల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య ప్రసంగికులు డాక్టర్ ఎల్కే మృత్యుంజయ మాట్లాడుతూ ఆంధ్ర బాప్టిస్ట్ సెంటినరీ చర్చ్ నిర్మాణం చేసిన డాక్టర్ ఈజీ స్మిత జ్ఞాపకార్థం మెమోరియల్ హాల్ను ప్రారంభించి ఈ ప్రాంతంలో వైద్య సేవలు ప్రారంభించడం జరిగిందన్నారు. పిఠాపురం బాప్టిస్ట్ సంఘస్థులు ఆంధ్ర బాప్టిస్ట్ సెంటినరీ చర్చ్ పాస్టర్ Theophilus అధ్యక్షులు గుబ్బల సాల్మన్ రాజు ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అవనిగడ్డ నుంచి ఇచ్చాపురం వరకు ఉన్న ప్రముఖ సంఘాల పాస్టర్లు, అధిక సంఖ్యలో క్రైస్తవులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారని అన్నారు. పిఠాపురం మహారాజా సహకారంతో మొదలుపెట్టిన వైద్య సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు సంఘ పెద్దలు, పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము.
మొట్టమొదటి మెడికల్ మిషనరీగా ఇండియాకు అడుగుపెట్టిన కేవలము ఆరు సంవత్సరాలలోనే ఆయన పిఠాపురం వచ్చి పిఠాపురంలో ఆయన విద్యాపరమైన మిషనరీ పరిచర్యను చేసి ఈవేళ మనం చూస్తుంటున్న సిఎంసి, దానికి అనుబంధంగా ఇక్కడ మనకు వచ్చిన బాప్టిస్ట్ ఫీల్డ్లో ఉంటున్న వారందరి ఏరియాలో హాస్పిటల్స్ కానీ, విద్యాలయాలు కానీ, హాస్టల్స్ కానీ ఇలాంటివి ఎన్నెన్నో ఎన్నెన్నో చేసి తిరిగి ఆయన స్థలానికి వెళ్ళిపోయిన ఆ శ్రేష్టమైన వ్యక్తిని స్మరించుకుని ఈవేళ ఒక ఆడిటోరియం మన స్థానిక ఏబిఎం సంఘం ఆయన పేరు మీద ఆయన స్మృత్యర్థమై తెచ్చుకోవడం ఇదంత మంచి ఆలోచన ఈ మన సంఘ నాయకులకు. సంవత్సరాల మన కెనడియన్ బాప్టిస్ట్ మిషనరీలు అడుగుపెట్టి ఈ ప్రాంతానంతటినీ దున్ని వారు మనకు ఏం ఇవ్వకుండా వెళ్ళారు అని నేను ఆలోచన చేస్తే, నా చర్చ్ హిస్టరీలో నేను చేసిన నా ఇంటర్న్షిప్లో బాప్టిస్ట్ చర్చెస్లో నేను చేసిన పరిచర్యలో ఏమీ ఇవ్వకుండా వెళ్ళలేదు. వాళ్ళు అన్నీ ఇచ్చే వెళ్ళారు, అన్నీ ఇచ్చారు. ఆధ్యాత్మికతను ఇవ్వకుండా వెళ్ళారా?
సామాజిక బాధ్యతలు నేర్పకుండా వెళ్ళారా? విద్య, వైద్య, అలాగే ఉపాధి, అనాథ ఆలయాలు, వీటి ద్వారా క్రీస్తు ప్రేమను మన చుట్టూ ఉన్న సమాజానికి ఎలా పరిచయం చేయాలో నేర్పకుండా వెళ్ళారా? ఆ తర్వాత తర్వాత మనం కొట్టుకుని చేస్తాం అని తెలుసో తెలియకనో కూడా కోట్ల కోట్ల రూపాయలు ఖరీదు కలిగిన ఆస్తులు ఇవ్వకుండా వెళ్ళారా? అన్ని ఇచ్చారు కదా.
కెనడియన్ బాప్టిస్ట్ మిషన్ వారు వైద్య పరిచర్యతో పాటు యేసుక్రీస్తు ప్రేమ పరిచర్యను కూడా తెలియజేసి, ఆ ప్రేమ పరిచర్యలో భాగంగా ఇక్కడ బాప్టిస్ట్ సంఘాన్ని నిర్మాణం చేయడం జరిగింది. కానీ ఈ తరానికి ఆ బాప్టిస్ట్ సంఘాన్ని నిర్మాణం చేసినటువంటి ఈజీ స్మిత్ గారు ఎవరో తెలియదు. ఆ ఫ్రూట్స్ అందరూ అనుభవిస్తున్నాం కానీ దీని చరిత్ర తెలియదు. కనుక ఈ సిబిఎం మిషనరీ నూట యాభై సంవత్సరాలు సంద పూర్తయినటువంటి సందర్భంగా ఈ యొక్క వార్షికోత్సవం జరుపుతూ ఈ యొక్క హాలుకు doctor E G Smith memorial hall అని నామకరణం చేసి ఈ దినాన్న దీనిని ప్రారంభించడం జరిగింది. ఈ పేరు ద్వారా ఈ పేరు ఎవరైనా అడుగుతున్నారు అందరూ వచ్చి, దానికి సమాధానము ఈ సంఘం నిర్మాణం చేసి సంఘాన్ని స్థాపన చేసిందని నేటి తరానికి తెలియాలి. కాబట్టి ఆ రోజుల్లో సిబిఎం దొరలు వచ్చి చేసి వెళ్ళిపోయారు, ఏం పట్టుకెళ్ళిపోలేదు. ఈరోజు ఇప్పటి వరకు కూడా తరువాత తరాల వారికి ఏమందించాలో తెలియజేసేటువంటి విధంగా ఈ యొక్క నామకరణం చేయడం ద్వారా ఈ యొక్క వేడుక అనేది జరుగుతుందని మీకు తెలియజేస్తుంది.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ ఘన విజయం. లక్ష ఇరవై నాలుగు వేల ఏడు వందల రెండు మొదటి ప్రాధాన్యత ఓట్లతో సమీప ప్రత్యర్థి దిడ్ల వీరరాఘవులపై డెబ్బై ఏడు వేల నాలుగు వందల అరవై ఒక్క ఓట్ల మెజారిటీతో విజయ దుందుబి. పిఠాపురంలో నూట యాభై సంవత్సరాల క్రితం ఆంధ్ర బాప్టిస్ట్ సెంటినరీ చర్చ్ నిర్మించిన డాక్టర్ ఈజీ స్మిత జ్ఞాపకార్థం మెమోరియల్ హాల్ ప్రారంభం. కాకినాడ పరిసర ప్రాంతాల ప్రజలకు ఆమె అందించిన వైద్య సేవలు చిరస్మరణీయమని కొనియాడిన పలువురు దైవజనులు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించాలి. రాజ్యాంగ విరుద్ధంగా కొందరికే పాలన అందిస్తారనే దానిపై ఇప్పటికీ స్పందించకపోవడాన్ని తప్పుపట్టిన వైసీపీ కాకినాడ జిల్లా బూత్ కమిటీ అధ్యక్షులు రఘురాం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.